నమస్తే, 9TV Telangana news కి స్వాగతం. గౌడ సంఘం భవనం సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ప్రారంభోత్సవం. సంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సుమారుగా ప్రభుత్వ పాఠశాలలకు గౌడ సంఘ కమిటీ హాల్ కు 78 లక్షల నిధులతో నూతన భవనంను ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తో పాటు మండల ఎంపీపీ విద్యాల జయమ్మ, జెడ్పీటీసీ నీరటి తన్వీరాజ్ ముదిరాజ్, గ్రామంలోని గౌడ సంఘ సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయుడు మరియు ఉపాధ్యాయులు, ఎంఈఓ రామ్రెడ్డి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నడుకుడ గ్రామంలో ఇంచుమించు స్కూల్ భవనాలు కూడా కట్టి గ్రామనే స్కూల్ భవనాలు కూడా కట్టడం జరిగింది. 6 గదులు కట్టడం జరిగింది. దానికి 78 లక్షలు. రోడ్డు కూడా ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా గౌడ సోదరులందరూ కూడా సర్వై పాపన్న విగ్రహం పెట్టడం కూడా చాలా సంతోషం. గౌడ ఆఫీస్ కూడా కట్టి దానికి 30 లక్షలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు అందరూ కూడా ఏదైతే కోరిండ్రో అవన్నీ కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ వచ్చినాం. మీరు అందరూ కూడా చూసినారు, తెలంగాణ పోరాట తెచ్చుకున్న తెలంగాణలో మనం ఏ విధంగా డెవలప్ చేసుకున్న ఆలోచనతో మేమందరం కూడా బాగా డెవలప్ చేసినాం. ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగా చేయాలని మేము కోరుతాం. ఎందుకంటే చూసినాం గతంలో ఇవన్నీ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన నిధులు మీకు అందరూ కూడా తెలుసు. ఈ రోజు కూడా మేమందరం ఏం కోరుతున్నాం అంటే ప్రభుత్వాన్ని కూడా ముందుగా ఏ విధంగా అయితే ప్రభుత్వం నడిపించిందో ఆ విధంగానే ఈ ప్రభుత్వం కూడా నడిపిస్తే ప్రజలకందరూ కూడా న్యాయం చేసినట్టు ఉంటుందని చెప్తున్నాం. ఇంకో దయచేసి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ అందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా, గౌడ సోదరులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఒక ఐకమత్యంతో ఉన్నప్పుడు ఏదైనా సాధించగలుగుతాం. ఐకమత్యంతో ఇక్కడ గౌడ్స్ అంతా కూడా దీనికి మా కమిటీ వాళ్ళు ఉండాలి, దాని తర్వాత సర్వాయి పాపన్న విగ్రహం కూడా పెట్టాలనే ఆలోచన ఇది మంచి ఆలోచన. ఎందుకంటే సర్వాయి పాపన్న గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. ఆయన ఎంతో కష్టపడి తండ్రి లేనప్పుడు చిన్నతనంలో తండ్రి పోయినాక తల్లితో ఎంతో కష్టపడి ఆ విధంగా తీసుకొచ్చి గోల్కొండ జాండే రేష్ కూడా ఎంతో మనకు ధైర్యం ఇచ్చిన నాయకుడు సర్వాయి పాపన్న. అందుకని ఈరోజు మనం అందరం కూడా ఆ విధంగానే ఉండి మనం కూడా వాళ్ళ బాటలో ఎంతో అంత నడిస్తే మనకు అందరూ కూడా గ్రామమే కానీ అన్ని బాగుపడతాయని అందరూ కూడా కోరుతున్నాను. ఏ ప్రభుత్వం ఉన్నా ఏం చేసినా డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా స్వాగతిస్తారు. మేము కూడా 4 సార్లు నేను ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యూన్సీ ప్రజలు అందరూ కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఎప్పుడు మెజారిటీ ఇచ్చిన గ్రామం నాకు చాలా సంతోషం ఇస్తుంది ఎప్పుడే కానీ. ఎందుకంటే పుట్టినూరులో ఏదైనా మంచి జరుగుతుందని ఎప్పుడు కోరుతూనే ఉంటాం. ఇక్కడ అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ రోజుకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళందరూ కూడా గెలిచి ప్రజల్లో ఉండాలని అందరినీ కోరుతున్నా. నా భగవంతుని ప్రార్థిస్తాం. ఎందుకంటే రాజకీయాలు అందరం కూడా ప్రజలకు ఎప్పుడు న్యాయమే చేసినాం అనుకో, న్యాయంగా మనం అందరూ కూడా ప్రజలు మళ్ళీ గెలిపారని ఆలోచిస్తున్నాం. మేము కూడా దయచేసి అందరి మీరు కూడా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషం. గ్రామస్తులందరూ కూడా మా గౌరవస్తులకు మళ్ళొక్కసారి ఈ ఐకమత్యంతోనే మీరు అందరూ ముందుకు పోతే ఇంకేదైనా చేయగలుగుతామని చెప్తాను.
అంటే ఇప్పుడు సర్పంచ్ల పీరియడ్ అయిపోయింది, ఎంపీపీ జెడ్పీటీసీ కూడా అయిపోయింది. ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఎలక్షన్ అయిపోయినా ప్రభుత్వం ఇమీడియట్గా ఎలక్షన్ పెట్టవలసిన అవసరం ఉంటుంది, పెట్టాలి కూడా. ఎందుకంటే నాయకులు ఎంతో ఆశతో ఉంటారు, ఓడడం గెలవడం అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం దొరుకుతూనే ఉంటుంది. ఎంపీటీసీ కూడా సర్పంచ్ కూడా పెట్టాలనుకుంటాం. మనం ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి పెడతామని చెప్పి పెట్టుకో ఇమీడియట్గా పెడతారు, దాన్ని ఇక్కడ ఆశించండి. Thank you.
same.